Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ హాస్య కథా రచయిత్రి శ్రీమతి జి.యస్. లక్ష్మి గారు రచించిన కథ మా వదిన లెక్కలే లెక్కలు వింటారు. ఈ మధ్య మా వదిన చెప్పే కబుర్లు లేక జీవితం నిస్సారంగా అనిపిస్తోంది. నాకే కాదు, నాకు తెలిసిన వాళ్ళందరూ కూడా నేను కనబడగానే మీ వదిన గారు రాలేదా అని అడుగుతున్నారు. నాకేమని చెప్పాలో తెలియక మా వదిన పుట్టింటికి వెళ్ళిందండి అనేసి అప్పటికి తప్పించుకునేదాన్ని. అసలు ఇంతకీ మా వదిన ఎక్కడికి వెళ్ళిందంటారా? ఇదిగో 2 రోజుల్లో వచ్చేస్తాను అంటూ కుంభమేళా కోసం ప్రయాగరాజు వెళ్ళింది. అలా అన్న ఆవిడ ఆ కుంభమేళా పూర్తయ్యేదాకా అక్కడే ఉండి మొన్ననే తిరిగొచ్చింది. వదిన కుంభమేళా మొదలైన మొదటి వారంలోనే వెళ్ళింది ప్రయాగరాజ్. అక్కడి నుంచి రోజు ఫోన్ చేసి ఎన్ని లక్షల మంది జనం వచ్చారో, అంతా ఎంత బాగుందో చెప్పేది. ఓ 2 రోజులు అయ్యాక పొద్దునే ఫోన్ చేసింది. ఎప్పుడొస్తున్నావు వదినా? వచ్చేటప్పుడు ఆ గంగాజలం కాస్త మాకు కూడా తెచ్చిపెట్టవు అన్న నా మాటలకి వదిన సమాధానం విన్న నాకు మతిపోయింది. గంగాజలం అక్కడికి తేవడం ఎందుకు, ఏకంగా మిమ్మల్నే ఇక్కడ గంగాజలంలో ముంచేస్తాను. మేము ఆ రష్లో రాలేము వదినా, అంతంత దూరాలు నడవలేము కూడాను. మీరు రాను వద్దు, నడవను వద్దు. అయినా సరే మీకు కుంభమేళాలో స్నానం చేయించే బాధ్యత నాది అంది. ఎలా అబ్బా? నువ్వు మీ ఫ్యామిలీ ఫోటో వాట్సాప్లో పంపించు, అవి ఇక్కడ ప్రింట్ తీసి ఆ ఫోటోని గంగలో ముంచుతాను. అలా చేస్తే మీకు కూడా పుష్కర స్నానం చేసిన ఫలితం వచ్చేస్తుంది. వదిన మాటలకి నాకు మతిపోయింది. అలా ఎలా వదినా, ఫోటోలు గంగలో ముంచితే మనుషులు మునిగినట్టెలా అవుతుంది? అవును స్వర్ణ, నేను ఇక్కడ అలా కొంతమంది చేయడం చూశాను, అందుకేగా చెప్తున్నాను. పేరు గోత్రంతో సంకల్పం చెప్తూ ఫోటోలు సంగమంలో ముంచుతున్నారు ఇక్కడ. మీ అన్నయ్య ఫోటో నా మొబైల్లో ఉందిలే, నీది పంపించు. వదిన మాటలకి నాకు నోటమ్మట మాట రాలేదు. ఏమిటి మాట్లాడవు? సర్లే, ఇప్పుడే చూశాను, మీ ఫ్యామిలీ ఫోటో కూడా నా మొబైల్లో కనపడింది. మీది భారద్వాజ గోత్రమే కదా, నేను సంకల్పం చెప్పి ఫోటో గంగలో ముంచేస్తానులే. ఫోను పెట్టేసింది వదిన. అయోమయంలో పడ్డాను నేను. ఫోటో సంగమంలో ముంచితే మనుషులు మునిగినట్టెలా అవుతుందో ఎంత ఆలోచించినా నాకు అర్థం కాలేదు. సరేలే, ఎలాగూ ముంచుతానంది కదా, నీట ముంచినా పాల ముంచినా వదినదే భారం. అయినా వదిన అలా చేస్తే లాభం ఉన్నా లేకపోయినా నష్టం లేదు కదా అని ఊరుకున్నాను. 2 రోజులైంది.
ఈ పాటికి వదిన వెనక్కి వచ్చేసి ఉంటుంది, కుంభమేళా విశేషాలు తెలుసుకుందాము అని మళ్ళా ఫోన్ చేశాను నేను. ఇంటికి జాగ్రత్తగా చేరావా వదినా? బాగా రష్ ఉందేమిటి, నడవగలిగావా అంటూ కురిపించిన నా ప్రశ్నల వర్షానికి వదిన జవాబు విన్న నేను స్థాణువునయ్యాను. నేనింకా ప్రయాగరాజ్లోనే ఉన్నానమ్మా, ఇప్పుడప్పుడే రాను. ఎలాగైనా ఈ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుని ఓ 2-3 లక్షలు వెనకేసుకుంటే కానీ ఇంటికి రాదలుచుకోలేదు స్వర్ణ. అదేమిటి, అక్కడికి పుష్కర స్నానానికి కదా వెళ్ళావు? నిజమే, వచ్చింది పుష్కర స్నానానికే, కానీ ఇక్కడికి రోజు లక్షల కొద్దీ జనం వస్తున్నారు. వాళ్ళకు అవసరమైనవి కొనుక్కుందుకు ఎన్ని డబ్బులైనా ఖర్చు పెడుతున్నారు. పసిపిల్లలకి పాలు, వృద్ధులకి దగ్గరుండి స్నానం చేయించడం, సమయానికి కాఫీలు, టిఫిన్లు, ఇలా రూపాయి పెడితే వచ్చే వాటిని 10 రూపాయలకు అమ్ముకుని బోల్డు సంపాదిస్తున్నారు ఇక్కడ వాళ్ళు. ఫ్రీగా అన్నీ పెట్టే ఉన్నా కూడా వీళ్ల వ్యాపారము చాలా బాగుంటుంది. అంతదాకా ఎందుకు, 10 రూపాయలు పెడితే వచ్చే పందుంపులమ్మేవాడు రోజుకి 10,000 సంపాదిస్తున్నాడు. ఇక మోటార్ సైకిళ్ళు ఉన్న వాళ్ళకి పండగే పండగ. ఎంతమందినో ఎక్కించుకుని ఘాట్లో దింపి రోజు కనీసం 25,000 సంపాదిస్తున్నారు. ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు స్వర్ణ. ప్రపంచం మొత్తం మీద ఇంకెక్కడా ఇన్ని కోట్ల మంది కూడడం మనం చూడము. అందుకే ఈ నెల్లాళ్ళు ఇక్కడే ఉండి కనీసం 2-3 లక్షలైనా సంపాదిద్దాం అనుకుంటున్నాను. వదిన చెప్పే మాటలు వింటున్న నాకు కళ్ళు తిరిగి కింద పడతానన్న భయం వేసింది. కూర్చున్న కుర్చీని గట్టిగా పట్టుకుని, వదినా నువ్విప్పుడు అక్కడ పందుంపుల్లలు అమ్ముతావా? అమ్మితే తప్పేమీ లేదు, కానీ నేను ఆ పని చేయడం లేదు. ఇవాళ వాట్సాప్ గ్రూపులో నా దగ్గర నుంచి ఒక మెసేజ్ వస్తుంది, అది చూడు. మనకి తెలిసిన వాళ్ళందరికీ పంపించాను, నువ్వు కూడా నీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యి. నాకు ఇక్కడ క్లయింట్లు వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ చేస్తానే అంటూ ఫోన్ పెట్టేసింది వదిన. అరగంటైనా వదిన దగ్గర నుంచి ఏ మెసేజీ లేదు. ఈ వదిన అక్కడ ఏం చేస్తోందిరా దేవుడా అనుకుంటున్న నాలో ఆతృత పెరిగిపోతోంది. ఓ గంట పోయాక వదిన దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది. అదొక ఇన్విటేషన్ కార్డులాగా తయారు చేసింది వదిన. ఒక్కొక్క లైను ఒక్కొక్క ఫాంటుతో, ఒక్కొక్క రంగుతో, పైన ఒక మూలగా ప్రయాగరాజ్లో జరుగుతున్న కుంభమేళా ఫోటోతో చూడగానే చదివేయాలన్నంత అందంగా ఉంది ఆ కార్డు. ఆ కార్డులో ఏమనుందంటే, మీరు కుంభమేళాలో పవిత్ర స్నానం చేసి మీ పాపాలు పోగొట్టుకోవాలనుకుంటున్నారా? కానీ మీరు ప్రయాణం చెయ్యలేని పరిస్థితిలో ఉన్నారా? చింత వద్దు, నేనున్నాను మీ చెంత. మీ ఫోటో కానీ లేదా మీ ఫ్యామిలీ ఫోటో కానీ మీ గోత్రనామాలతో పాటు వాట్సప్లో ఈ కింది నంబర్కి పంపించండి. ఆ ఫోటోను ప్రింటు తీయించి ఆ ప్రింటును మీ గోత్రనామాలతో సహా సంకల్పం చెబుతూ పవిత్ర సంగమంలో 3 సార్లు ముంచి దానిని వీడియో తీసి మీకు పంపుతాం.
144 సంవత్సరాలకు ఒక్కసారి దొరికే అరుదైన అవకాశం ఈ మహా కుంభమేళా. దీనిని వదులుకోకండి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో ప్రింట్కైతే 3 మునకలకు 500 రూపాయలు, క్యాబినెట్ సైజ్ ప్రింట్కైతే 1000 రూపాయలు. పేటీఎం, గూగుల్ పే, ఫోన్పే అందుబాటులో ఉన్నాయి. లేదా స్కాన్ కూడా చేయొచ్చు. అది చదివిన నేను నిర్ఘాంతపోయాను. ఇదెక్కడి బిజినెస్సు? ఫోటోలు గంగలో ముంచడమేమిటి? అలా ముంచినందుకు డబ్బులు తీసుకోవడం ఏమిటి? అసలు దీనికి ఎవరైనా స్పందిస్తారా? ఏమిటి పిచ్చి అనుకోరు? అదే మెసేజ్ పెట్టాను వదినకి నేను. నీ బిజినెస్ మాట విని అందరూ నవ్వుకుంటారు వదిన, వద్దు మానేయ్ అని రాశా. మరు నిమిషంలో వదిన దగ్గర నుంచి జవాబు, అందుకే నీకు బతకడం తెలీదు అన్నాను. అవకాశం వచ్చినప్పుడు అందిపుచ్చుకోవాలి. ఇలా మెసేజ్ పెట్టానో లేదో అప్పుడే 10 మంది ఫోటోలు డబ్బు పంపించేశారు. అన్నీ క్యాబినెట్ సైజులే. అకౌంట్లో 10,000 పడ్డాయి అప్పుడే. ఇంకా నన్ను డిస్టర్బ్ చేయకు, ఇక్కడ ప్రతి నిమిషము విలువైనదే. హా, వదిన మాటలు విన్న నాకు ఈ మనుషుల మనస్తత్వాలు ఏమిటో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. వీళ్ళంతా డబ్బులు పెట్టేసి పుణ్యం కొనుక్కోవాలనుకుంటున్నారా? అసలు అది సాధ్యమేనా? వదిన ఇలా డబ్బు సంపాదించడం న్యాయమేనా? ఆ దేవుడి పేరు చెప్పి జనాలను మోసం చేయడం కాదు? ఏమిటో నాకు తల తిరిగిపోయినట్టయింది. మొదటిసారిగా వదిన మీద కోపం లాంటిది వచ్చింది. అంతే, ఇంకా నెల్లాళ్ల పాటు వదిన మాటే తలుచుకోకూడదు అనుకున్నాను. అలాగే ఉన్నాను కూడా. కానీ కుంభమేళా పూర్తయినప్పటి నుంచి వదిన గురించే ఆలోచనలు. ఈ పాటికి ఇంటికి వచ్చేసి ఉంటుంది. 4 రోజులు రెస్ట్ కూడా అయిపోయి ఉంటుంది. వదిన ఫోన్ కోసం వెయిట్ చేద్దామా లేక అన్నయ్యకు ఫోన్ చేసి అడుగుదామా అనుకుంటున్నాను. ఇంతలో వదిన ఫోన్ వచ్చింది. వెంటనే ఎత్తాను. ఏంటి స్వర్ణ ఫోన్ చేయలేదు, ఈ వదిన మీద కోపం వచ్చిందా అంది. కోపం ఎందుకు, మా వదిన లక్ష లక్షలు సంపాదించుకుని వచ్చింది కదా, అవి లెక్కెట్టుకుంటూ బిజీగా ఉండుంటుంది అని చేయలేదు అంతే. పక్కున నవ్వింది వదిన. అది సరే గాని నీ లెక్కలు తేలాయా? ఎన్ని లక్షలు తెచ్చావేమిటి? ఎంత దాచుకుందామనుకున్నా గొంతులో ఆతృతను ఆపలేకపోయాను నేను. లెక్క పెట్టలేనంత అంది వదిన నెమ్మదిగా. అదేంటి అన్నాను ఆశ్చర్యంగా. వదిన నెమ్మదిగా చెప్పడం ప్రారంభించింది. స్వర్ణ, అక్కడ మనుషుల్ని చూసి నీకు చెప్పినట్టే ముందు నేను అనుకున్నాను. నేను మెసేజ్ పెట్టిన మొదటి రోజే 25 మంది వరకు ఫోటోలు డబ్బు పంపించడం చూసి మురిసిపోయాను కూడాను. ఎంత తెలివైన దాన్నో నేను అనుకుంటూ నన్ను నేనే మెచ్చేసుకున్నాను. కానీ అక్కడ మరొక రకం మనుషులు కూడా ఉన్నారు.
విను. నేను ఫోన్ని చెవికి మరింత దగ్గరగా తెచ్చుకున్నాను. వదిన మాటలు ఇంకా స్పష్టంగా వినబడుతున్నాయి. ఓ రోజు ఇంకా తెల్లవారకుండానే ఓ రోడ్డు మీద సైకిల్కి అటూ ఇటూ పాల క్యాన్లు కట్టుకుని ఒక అతను ఆ దారమ్మటే వచ్చే పిల్లలకి పెద్దలకి పాలు పోస్తున్నాడు. నేను కూడా వెళ్ళి ఓ 10 రూపాయలు ఇచ్చి కప్పు పాలు ఇమ్మన్నాను. అతను పాలైతే ఇచ్చాడు కానీ డబ్బులు తీసుకోలేదు. ఎందుకని అని అడిగితే, అమ్మా ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి చంటి పిల్లల్ని కూడా తీసుకుని చాలామంది పవిత్ర స్నానానికి వస్తున్నారు. ఆ పిల్లలకి తాగడానికి కాసిని పాలిస్తే వాళ్ళు చేసుకున్న పుణ్యంలో నాకు కొంత వస్తుంది కదమ్మా. డబ్బులదేముంది, ఎప్పుడైనా సంపాదించుకోగలం, కానీ పుణ్యం మటుకు ఇలాంటప్పుడే కదమ్మా వచ్చేది అన్నాడు. ఆ మాటలు నన్ను చల్లున చెంపదెబ్బ కొట్టినట్టే అనిపించింది. అప్పుడు అక్కడంతా గమనించడం మొదలెట్టా. చాలా పెద్ద పెద్ద సంస్థలు అక్కడ ఉచితంగా భోజనాలు పలహారాలు ఏర్పాట్లు చేస్తున్నారు. మరికొంతమంది స్వచ్ఛందంగా వచ్చి వాలంటీర్లుగా పనిచేస్తున్నారు. గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ఉద్యోగులు కాకుండా ఇలా స్వచ్ఛందంగా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అక్కడ. ఇన్ని కోట్ల మంది వచ్చేసరికి వ్యాపారం చేసుకునే వారితో సమానంగా స్వచ్ఛందంగా ఇంకా ఇంకా చేసేవారు ముందుకొస్తూనే ఉన్నారు. అసలు ఆలోచిస్తే వ్యాపారం చేసేవాళ్లకన్నా స్వచ్ఛందంగా సాయం చేసేవాళ్లే ఎక్కువగా కనిపించారు. టీలు అమ్ముకునేవాడి దగ్గర నుంచి, పళ్ళు అమ్ముకునేవాడి దగ్గర నుంచి వృద్ధులకి పిల్లలకి వారి దగ్గరున్నవి ఉచితంగా అందించడమేను. అది చూసిన నాకు నేను చేసే పని సరైంది కాదు అనిపించిందమ్మా. అలాగని పుణ్యం కోసం ఫోటోలు పంపుతున్న వారి నమ్మకాన్ని కూడా పోగొట్టబుద్ధి కాలేదు. అందుకనే ఈ నెల్లాళ్ళు అక్కడే ఉండి నాకు మొబైల్లో వచ్చిన ఫోటోలన్నీ ప్రింట్లు తీయించి వాళ్ళు పంపిన గోత్రనామాలతో ఆ ఫోటోలను సంగమంలో ముంచి వీడియో తీసి వాళ్ళకి పంపించాను. కానీ వాళ్ళు పంపిన డబ్బులు మట్టుకు నేను తీసుకోలేదు, మళ్ళీ వాళ్ళకే పంపించేశాను. నేను చేసిన పని తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ సంగమంలో వాళ్ళ గోత్రనామాలతో పవిత్ర స్నానం చేశామన్న భావన మాత్రం వాళ్ళల్లో కలిగించానమ్మా. అది చాలు నాకు. ఇప్పుడు చెప్పు, మీ వదిన ఎన్ని లక్షలు సంపాదించిందో? నా దృష్టిలో మళ్ళీ వదిన అంతెత్తు ఎదిగిపోయింది. లెక్క పెట్టలేనంత పుణ్యం సంపాదించావు వదిన అన్నాను తృప్తిగా. Vasanthavallariలో సుప్రసిద్ధ హాస్య కథ రచయిత్రి శ్రీమతి జిఎస్ లక్ష్మి గారు రచించిన కథ మా వదిన లెక్కలే లెక్కలు విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.